హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను ఇంట్లోనే చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉండే aloo palaak curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ ఇలా ఒక నాలుగు బంగాళదుంపలను తీసుకుని పీల్ తీసేసుకుని ఇలా కట్ చేసుకోండి. నేను ఇక్కడ క్యూబ్స్లా కట్ చేసుకున్నాను. మీరు మీ ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకుని ఇలా నాలుగు పాలకూర కట్టలను తీసుకుని నీట్గా అవి కూడా ముక్కల కింద కట్ చేసేసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టేసేసుకోండి. నెక్స్ట్ ఇలా కడాయి తీసుకుని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. దీన్ని మనం బంగాళదుంపల్ని ఆయిల్లోనే ఫ్రై చేస్తాం కాబట్టి నేను ఇక్కడ కొంచెం ఆయిల్ ఎక్కువే తీసుకున్నానండి. సో ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయల్ని మనం తుంచకుండా ఇలా వేసేయాలి. ఈ రెండు ఫ్రై అయ్యాక నాలుగు వెల్లుల్లి రెబ్బలు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. సో ఇవి కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయాక సన్నగా తరిగిన నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు ఆనియన్ని ముక్కలుగా చేసుకుని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆలూ పీసెస్ని వేసేసుకుని కొంచెం తగినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడే కొంచెం వేసేయాలండి, ఎందుకంటే బంగాళదుంప బాగా ఫ్రై అవుతుందన్నమాట. సో ఈ రెండు వేసేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఇలా ఆలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికాక సన్నగా తరిగిన రెండు టమాటా ముక్కల్ని వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టేసేయాలి. సో ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఉడికాక వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే వన్ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకుని బాగా అన్నీ మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై అయ్యాక మనం పక్కన పెట్టుకున్న పాలకూరను వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం పాలకూరని ఫ్రై చేసుకునేటప్పుడు మూత పెట్టేసి అలా ఉంచి ఫ్రై చేసుకోకూడదు. మధ్య మధ్యలో మూతని టూ మినిట్స్కి ఒకసారి తీస్తూ బాగా ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో అలా ఫ్రై చేయకపోతే ఏమవుతుందంటే పాలకూర పచ్చివాసన వచ్చేస్తుంది, మనకు అంత టేస్టీగా ఉండదు. సో ఏం చేయాలంటే మధ్య మధ్యలో మూత తీస్తూ ఒక్కొక్కసారి కలుపుతూ మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ అలా అలా ఫ్రై చేస్తూ ఉండాలి. సో ఇలా ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఈ పాలకూరని మనం ఆయిల్లోనే ఇలా ఫ్రై చేసుకోవాలి. సో ఇవన్నీ ఫ్రై అయిపోయాయి కదా. ఫైనల్గా పైన గార్నిష్ కోసం లైట్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూడండి, మనం ఇక్కడ వాటర్ పోయకపోయినా సరే ఇవన్నీ ఎంత బాగా కుక్ అయ్యాయో. ఆలు చూడండి, ఇలా అంటే ఇలా మ్యాష్ అయిపోతుంది కదా. సో మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు అనమాట. ఇంతేనండి, ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం ఆలు పాలక్ని. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.